నమస్తే, welcome to S T V news. Sangareddy జిల్లా రామచంద్రాపురం డివిజన్ మల్లికార్జున నగర్ కాలనీలోని రుద్రసేన యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా తొమ్మిదవ రోజు గణనాథుడి శోభయాత్ర అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా నిర్వహించిన లడ్డు వేలంపాటలో భక్తులు విశేష ఉత్సాహం కనబరిచారు. మొదటి లడ్డు మూడు లక్షల పదివేల రూపాయలకు రిషి దక్కించుకోగా, రెండవ లడ్డు రెండు లక్షల ఇరవై వేల రూపాయలకు మల్లేశ్వరరావు సొంతం చేసుకున్నారు. మూడవ లడ్డు ఒక లక్ష అరవై వేల రూపాయలకు దుర్గా దక్కించుకున్నారు. మొత్తం మూడు లడ్డులు కలిపి ఆరు లక్షల తొంభై వేల రూపాయలకు పలికాయి. నిర్వాహకులు మాట్లాడుతూ గత పదమూడు సంవత్సరాలుగా గణనాథుడి నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, ప్రతి ఏడాది రికార్డు స్థాయిలో లడ్డూలు భక్తులు దక్కించుకుంటున్నారని తెలిపారు. ఈ సంవత్సరం కూడా భక్తులు విశేషంగా పాల్గొని లడ్డూలను సొంతం చేసుకోవడం సంతోషకరమని అభిప్రాయపడ్డారు. ఉత్సవాలకు ధన రూపేణా వస్తు రూపేణా సహకరించిన ప్రతి ఒక్క భక్తుడికి కాలనీవాసులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. గణనాథుడి శోభయాత్రలలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని మహోత్సవాన్ని ఘన చేశారు.
అన్న జర సైడ్ అన్న, అన్న జర సైడ్.
రుద్రసేన యూత్ అనేది మనం పదమూడు సంవత్సరాలుగా మనం పెట్టడం జరిగింది. ఈ పదమూడు సంవత్సరాల నుంచి మనం ఎంతో వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. మనది మన కాలనీ వాసులు కానీ మన సభ్యులు కానీ మనకు ఎంతో ప్రోత్సహించి మనకి ఈ ఈ అద్భుతమైన కార్యక్రమం చేయడానికి మనకు ఎంతో ప్రోత్సహిస్తున్నారు. సో ఈ ఇదే విధంగా మనం ఇంకా ఎన్నో సంవత్సరాలు ఇంత ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీ అందరికీ ధన్యవాదాలు.
గత పదమూడు సంవత్సరాల నుంచి పెడుతున్నాము ఈ విగ్రహము. ఆ, ప్రతిసారి ఇంతే ఘనంగా చేస్తున్నాము. పోయినసారి కన్నా ఈ ఇయర్ ఇంకా ఘనంగా చేస్తున్నాము. ఆ, లడ్డు కూడా ఎప్పుడు మా దగ్గర మూడు లక్షల కన్నా ఎక్కువ పోతుంది. ఆ, లడ్డు తీసుకున్న ప్రతి ఒక్కరూ ఆ, చాలా మంచిగా అభివృద్ధి చెందారు. ఆ, అలాగే వచ్చిన వచ్చిన ప్రతి ఒక్కరికి ఇక్కడికి పెద్దలు అందరికీ ధన్యవాదాలు.
నా పేరు రిషేంద్ర, నేను B J Y M general secretary. Thirteen years నుంచి మన కాలనీలో మేము గణేష్ పెడుతున్నాము. రుద్రసేన యూత్ అనే పేరుతో యూత్ మెంబర్స్ అందరం కలిసి పదమూడు సంవత్సరాల నుంచి వినాయకుడిని నిర్వహిస్తున్నాం. ఈ ఇయర్ అలానే వేలంపాట స్టార్ట్ అయింది. ఫస్ట్ లడ్డు వేలంపాట మూడు లక్షల పదివేలు నేను తీసుకున్న. సెకండ్ లడ్డు రెండు లక్షల ఇరవై వేలు నాగమల్లేశ్వరరావు తీసుకున్నాడు. మూడో లడ్డు లక్ష అరవై వేలు దుర్గా దుర్గా తీసుకున్నాడు. సిల్వర్ కాయిన్ల వేలంపాట కూడా జరిగింది. ప్రతి ఇయర్ ఇట్లనే లడ్డు వేలంపాట ఘనంగా, చాలా ఘనంగా నిర్వహిస్తాం. వినాయకుడి నిమజ్జనం కానీ లడ్డు వేలంపాట కానీ మా కమిటీ మెంబర్స్కి, మా కాలనీ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఇట్లు మీ రిషి. ఆ వినాయకుడు స్టార్ట్ చేసిన ఎవ్రీ ఇయర్, ప్రతి ఇయర్ మాకు మంచి జరగడం వల్ల ఇంకా బాగా ఘనంగా ఘనంగా చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ ఒక బడ్జెట్ అనుకుని ఈ ఇయర్ ఇంకా ఘనంగా చేస్తున్నాం. వచ్చే సంవత్సరంగా దేవుడు ఆశీర్వాదాలు ఉంటే లడ్డు వేలంపాటలో కొనుక్కుంటున్నా, నాకు చాలా బాగా జరుగుతుంది. అందుకని ఇంకా ఘనంగా చేస్తాము. అట్లనే మీ అందరు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.